Hello guys, welcome back to ND Trends Guntur. So ఇప్పుడు కలెక్షన్ వచ్చేసరికి అదిరిపోయే కలెక్షన్ అనమాట. సో ఎవర్ గ్రీన్. అండ్ ముందుగా అడ్రస్ కూడా చెప్తాడన్న. అడ్రస్ వచ్చేసరికి అన్న?
మనది శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ 72AB, Vaishnavi complex, Guntur అండి. ఏ బ్లాక్లో ఉంటుంది. మనది మూడో వీడియో కదా ఇప్పుడు ఇది.
ఇది మూడో వీడియో.
ఎంత రిస్క్ అయినా సరే చేస్తున్నా.
ఓకే.
ఎందుకంటే సండే షాప్ లేదు, సోమవారం ఉంటుందో లేదు తెలియదు. అక్కయ్య గారింట్లో గృహప్రవేశం, ఎడిపోవాలి అర్థం కావట్లే, వాయిస్ రావట్లే. ఎందుకంటే వాతావరణం బాగాల, మెయిన్ పాయింట్ నిద్ర లేదు. కానీ కష్టపడాలి, కష్టం ఉంటేనే సుఖం ఉంటుందని నా మనసు పోతే నచ్చింది.
ఓకే.
అది ఎంత కష్టం చేస్తా, అర్ధరాత్రి కాదు. యాక్చువల్ టైం ఎంత ఉందో ఓ దాటిన ఉంటుంది.
ఇప్పుడు టైం అన్న, ఇప్పుడు టైం వచ్చేసరికి 1:25.
1:25. ఇంకా వీడియో అవుతున్నారు, అర్థం చేసుకోండి.
ఓకే.
కష్టం ఉంటేనే ఎప్పుడైనా రూపాయి వస్తుంది. ఆ కష్టం మన పిల్లలకి అక్కడ వస్తుంది. ఓకేనా? కలుస్తున్నాం కదా.
ఓకే. సో ఇప్పుడు వచ్చేసరికి దీని పేరన్న?
పిఠాపురం పట్టు.
పిఠాపురం పట్టు.
యాక్చువల్గా మనం ఈ వీడియోలో 4-5 వదిలాం.
ఓకే.
కాకపోతే ఏంటంటే మా కుటుంబ సభ్యులు, మా అక్క హ్యాపీగా ఉండాలని ఒక బంపర్ ఆపిస్తున్నా.
ఓకే.
కేవలం రేట్లు అదే ఒక చీర రెండు చీరలు కావాలంటే మాత్రం 750
750. ఓకే.
కన్ఫర్మ్. లేదు హోల్సేల్ కావాలంటే నాకు కాల్ చేయండి.
మినిమం ఒక 5 శారీస్.
హోల్సేల్ కాల్ నాకు కాల్ చేయండి, నేను చెప్తాను దాని రేటు.
ఓకే.
డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు,
డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఫ్రెష్ ఐటమ్.
అసలు ఏది ఉండదు.
సో హోల్సేల్ కావాలంటే మటుకు కాల్ చేస్తే వివరం చెప్తారు.
అది
ఓకే. వీటిలో డిజైన్స్ అన్నీ కూడా మనం చూసేద్దాము. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అన్నట్టుగా ఎమ్మెల్యే శారీస్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా ట్రెండింగ్ అండి. ఎందుకంటే అంత ట్రెండింగ్ అంటుంది. సో ఒక వీడియో పెట్టినప్పుడు యాక్చువల్లీ అప్పుడు మనం వీడియో వదలలేదు, ఇప్పుడు దాకా ఇదే మన ఛానల్లో ఫస్ట్ టైం. కానీ అప్పుడు ఒక ఊపు ఊపిందనమాట వీడియో వదిలిన టైంలో. సో మంచి కలెక్షన్. సో మనకైతే ఇప్పుడు అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకొకటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఎవ్వరు మిస్ అవ్వరు. ఎందుకంటే క్రిస్టమస్ వచ్చేసింది. సో పట్టు లో ప్రైస్లో పట్టు కావాలి మీకు. ఇవే పట్టు శారీస్ బయట 1500 1000 రూపీస్ అయినా కూడా దొరకవంట.
2000 పైనే ఉంది కానీ లోపు అయితే ఉండదు.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ అండి. ఫ్రెష్ ఐటమ్ మీకు ఓన్లీ 750 రూపీస్. 1 2 కావాలంటే మీకు మినిమం హోల్సేల్గా తీసుకునే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ ఉంటే మీరు కాల్ చేయండి. మీకు ఫుల్ సపోర్ట్తో పాటు ఇంకొకటి ఏంటంటే అసలు ఎవరు ఊహించలేని రేటు. ఆ రేట్ అనేది ఈ చీరలు అనేది ఇవ్వరు అనమాట. అంత గ్యారంటీ ఆ రేట్లో అయితే ఇస్తారు.
ఇది ప్యూర్ నెల్లి, ఇది అందులో వచ్చింది.
ప్యూర్ లెనిన్. ఓకే. ప్యూర్ లెనిన్లో మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్, నిజం చెప్తున్నాను, అల్టిమేట్ కలెక్షన్ అనమాట. So different different patterns, new patterns ఉన్నాయి. అండ్ బోర్డర్స్ కానివ్వండి, ఏదైనా సరే కలంకారీ బోర్డర్స్, అసలు నిజంగా చీరలు కానివ్వండి ఏదైనా కానీ కలెక్షన్ అయితే మటుకు వర్తబుల్ అనమాట. ఒకటే శారీస్ 2 కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ అవి ఒక 5 ఒక 10 మోడల్స్ అయితే ఉంటాయి అనమాట.
యాక్చువల్గా అయితే నిద్ర తోలుతుంది. మా ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు. మళ్ళీ పొద్దున్నే 5 గంటలకి అక్క దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళిపోవాలి.
మరి చూసుకోవాలిగా, అక్క అంటే ప్రాణం నాకు.
మా ఇంట్లో ఒక ఆడపిల్లే. మా అన్నదమ్ములందరూ హ్యాపీగా కళ్ళు మూసుకొని అదంత ప్రేమ చూస్తాం, ప్రేమ చూస్తాం. మక్కనే వెళ్తా ప్రేమ. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని చూస్తున్నాం, కానీ వెళ్తాను. అందుకనే ఆదివారం షాప్ లేదు, సోమవారం కాల్ చేసి రండి.
ఓకే, దూరం ఉండేవాళ్ళు కాల్ చేసి రండి. దగ్గర చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మీరైతే షాప్కి విజిట్ చేయొచ్చు. అది కూడా ఒకవేళ కాల్ చేసి అయితే రండి, ఎందుకంటే ఫంక్షన్ కాబట్టి కొద్దిగా అటు ఇటుగా ఉంది, అందుకని చెప్పి.
వాస్తవంగా అయితే మా ఇంట్లో ఫంక్షన్ కూడా షాపే ఉంటుంది. మా అక్క నా తోబుట్టు, నా రక్తం కదా అది, మరి పెట్టాలిగా.
ఓకే.
నా బిడ్డ నా రక్తమే, కానీ మా ఇంట్లో ఫంక్షన్ అయినా సరే సెలవు పెట్టను. ఆడపిల్ల ఇంట్లో పంపించాం కాబట్టి సంతోషం ఉంది కాబట్టి నేను వెళ్ళాలి.
ఓకే.
రారా తమ్ముడు అంది. అసలు నువ్వు ఎప్పుడు మా ఇంటికి రావంటది, కానీ వెళ్తా ఈసారి. ఓకేనా?
ఓకే. సో కలెక్షన్ చూసుకుంటే మనకి ప్రతిదీ కూడా different different patterns, different different models అండి. ప్రతిదీ కూడా మనకి అవైలబుల్గా ఉండే స్టాకే అనమాట. అండ్ వీటిల్లో డిజైన్స్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, చాలా అంటే చాలా వర్తబుల్ రేట్లు. వర్తబుల్ అంటే మీకు సింగిల్ కానీ ఒకటి కానీ రెండు కానీ వచ్చేసరికి మీకు 750 పడుతుంది. లేదు హోల్సేల్గా కావాలి అంటే మటుకు మీకు వచ్చేసరికి కాంటాక్ట్ అయితే వన్ డే ఆఫరే.
వన్ డే ఆఫరే.
సో వీడియో వదిలిన కానీ 24 అవర్స్ ఆఫరే అండి. మీరు కనుక కాల్ చేస్తే మీకు పూర్తి వివరం చెప్పి రీసేలర్స్కి ఫుల్ సపోర్ట్తో పాటు మంచి ఐటమ్. ఇదే కాదండి, రేపు క్రిస్టమస్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఇంకా చూసుకుంటే మనకి పండగ న్యూ ఇయర్ ఉంది, సో ఇంకా రంజాన్ అని చాలా పండగలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మీరు కనుక స్టాక్ కొనుక్కొని, ఎందుకంటే మీకు ఇదే క్రిస్టమస్ టయానికి చాలా రేట్ అయితే పెరిగిపోతుంది అనమాట. సో అందుకని ఇప్పుడే కొనుక్కొని పెట్టుకుంటే మీకు మంచి కలెక్షన్తో కాల్తో మంచి డిజైన్స్, మంచి మోడల్స్ కూడా వస్తాయి అనమాట. సో ఎవరు మిస్ చేసుకోకండి, స్కిప్ చేయకండి. మంచి మోడల్స్, మంచి డిజైన్స్ ఎవరు వదులుకుంటారు చెప్పండి. సో అలా అనమాట. ప్రతిదీ కూడా సిల్వర్ బుటానే, సిల్వర్ జరీ బుటానే వస్తుంది. ఈ విధంగా చాలా మంచి కలెక్షన్ అనమాట. సో ఎవరు స్కిప్ చేయొద్దు. ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. వీడియో లెంత్
ఈ రోజు వచ్చే వీడియోలు మొత్తం రేపు మార్నింగ్ రిలీజ్ చేస్తాను. ఏ వీడియో మిస్ చేసినా మీకే లాస్. వన్ డే ఆఫర్గా తర్వాత గడిపించేస్తాను.
ఏ వీడియో మిస్
ఇంకా
తర్వాత అయితే రేట్ పెరిగిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు క్రిస్టమస్ టైము, సో మంచి కలెక్షన్ ఉంది. అండ్ చేతి నిండా వ్యాపారం ఉన్నప్పుడు ఎవరు వదులుకుంటారు. సో మంచి కలెక్షన్ అనమాట. సో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కలెక్షన్తో పాటు మరిన్ని కలెక్షన్స్ అండ్ మరిన్ని మోడల్స్ పట్టులో కానివ్వండి, కాటన్, అసలు రేపు కాటన్ సీజన్ వస్తే ఒక ఊపు ఊపుతుంది అనమాట మన శ్రీకృష్ణ అనేది అలా ఉంటుంది. ఎందుకంటే డిజైన్స్ కానీ మోడల్స్ కానీ ప్రతిదీ కూడా మీకు వచ్చేసరికి అందుబాటు రేట్లలో, మీకు అందుబాటు రేట్లలో అయితే వస్తాయి అనమాట. సో ఇంకా చాలా డిజైన్స్, క్వాలిటీ అది ఇంకా మనం చెప్పవసరం లేదన్న మెయిన్.
క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, రేటు తక్కువ ఉంటుంది. <laughs>
సో క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ క్వాలిటీ చాలా బాగుంటుంది.
యాక్చువల్గా అయితే రేపు తోట సమారాయన మా ఎంప్లాయీస్ అందరినీ తీసుకెళ్ళాలి, నిద్ర లేదు. కానీ వీడియో వదులుతున్నా, ఆ దేవుడు కరుణించాలి.
ఓకే.
పొద్దున్న మళ్ళీ లెగుస్తా. పొద్దునంటే మొత్తం ఈరోజు 10 వీడియోలు వస్తాయి మనకి. ఆల్రెడీ 3 ఎంటర్ అయింది, 1 1 1 వస్తుంది.
లేచిన సరే మా కస్టమర్ మా ఎంప్లాయీస్ని హ్యాపీగా తీసుకెళ్ళాలని నా కోరిక. ప్రతి సంవత్సరం తీసుకెళ్తా, ఖర్చు మొత్తం నాది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఉన్నా వాళ్ళ డబ్బు ఉందో లేదో నాకు తెలియదు, వాళ్ళకి ఎంతో నాకు సంబంధం లేదు. నేను తీసుకెళ్ళాను లేదా, వాళ్ళకి అభిమానం ఉందా లేదా తెలుసుకోవాలంతే.
ఓకే. సో
మళ్ళీ ఆటోలో కూడా తీసుకెళ్ళాను, బస్సులో కూడా తీసుకెళ్ళాను, కారులో తీసుకెళ్తా. సంవత్సరం ఒకసారి వచ్చేది. వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటుంది తెలుసా? మా ఓనర్ గారు, మా సారు కారులో తీసుకెళ్ళారు, ఆనందం. అంటే వాళ్ళు వెళ్ళే కెపాసిటీ ఉంది, మనం తీసుకెళ్తున్నాం కాబట్టి ఆనందం ఉంటుంది వాళ్ళకి.
ఓకే. సో కొత్త అంటే ఎవరైనా సరే మంచిగా చెప్పి మంచిగా చూసుకునేది, సో అది ఒక అంటే ఒక మంచిగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి అనమాట. మీకు వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ప్రతిదీ కూడా చూపిస్తాను.
20 శారీస్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు.
20 సారీస్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు అనమాట. సో డిఫరెంట్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట. సో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. విధంగా బోర్డర్స్ కానివ్వండి, లేదంటే అంటే కొత్త కొత్త బోర్డర్స్ అనమాట. అంతకుముందు వచ్చిన డిజైన్స్ కాదు కదా, మారినాయి కదా డిజైన్స్.
మారిని
సో కొత్త బోర్డర్స్, కొత్త స్టైల్ అనమాట. సో నిజంగా కలెక్షన్ చెప్పుకుంటే వర్తబుల్. అండ్ మీకు ఇదే లెనిన్ శారీ బయట 1500 పక్కా ఉంటుంది. బట్ మన దగ్గరికి వచ్చేసరికి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు వచ్చేసరికి సింగిల్ కానీ రెండు కానీ అయినా కూడా 750 పడుతుంది. బట్ అలా కాదు, మీకు I mean నార్మల్గా హోల్సేల్గా కావాలి అనుకుంటే మీకు వచ్చేసరికి రేట్ అనేది కాల్ చేయండి, మెన్షన్ చేస్తాము. ఎందుకంటే రీసేలర్స్కి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఎవరికి కూడా ఇబ్బందిగా ఉండకూడదు కాబట్టి అయితే చెప్తున్నాను అనమాట. సో కలెక్షన్ చూసుకోండి, అసలు ప్రతి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి శారీ అల్టిమేట్ అనమాట. సో మీకు అంటే ఏ శారీ చూసుకున్నా కూడా పర్లేదు దీనికి ఇంత ఇన్వెస్ట్ చేయొచ్చు అనేటట్టే ఉంటుంది అనమాట. కలెక్షన్ అంత బాగుంటుంది. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి కలెక్షన్ చూసుకోండి. అండ్ ఇంకా కలెక్షన్ అవైలబుల్గా ఉంది, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. బట్ వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి మీకు ఎంతవరకు ఉందో అంతవరకు, ఎంతవరకు పాసిబిలిటీ ఉందో అంతవరకు అయితే చూపిస్తున్నాను అనమాట. మీకు కావాలి ఇంకా డిజైన్స్ కావాలన్నా వేరే డిజైన్స్ అంటే మీరు కాల్ చేయండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మినిమం ఒక 20 శారీస్ తీసుకునే వాళ్ళకి. సో ఏ శారీస్ 1300, 1500, 2000 అలా అమ్మే శారీస్ మన దగ్గర 750కి వస్తున్నాయి అనమాట. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. సో అదొక్కటి మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది వచ్చేసరికి ధూమ్ ధామ్ సేల్ టైప్లో నడుస్తుంది కాబట్టి సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది అనమాట. ఇంకా వీటిలో ఎన్ని డిజైన్స్ వస్తాయన్నా సుమారు?
150 డిజైన్స్ ఉన్నాయి.
150 డిజైన్స్ దాకా ఉన్నాయి. ఓకే, 150 డిజైన్స్. బట్ వీడియో లెంత్ అవ్వకుండా ఉండటం కోసమే మనం తగ్గించి డిజైన్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు, మంచి collection and different different models. So కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంకా బెటర్ కలెక్షన్ వస్తుంది. సో రేట్ తక్కువ, ఎందుకంటే కలెక్షన్ అందరూ ఇస్తారు, బట్ రేట్ తక్కువ ఉండే షాపులు చూడాలి కదా. సో మీకు హోల్సేల్ షాపులు తీసుకొచ్చి హోల్సేల్ రేట్లకైతే మీకు అందించే షాపులు అయితే మేము తీసుకొని వస్తాను అనమాట.
కలెక్షన్ చాలా బాగుంది నిజంగా. ప్రతిది కూడా సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది. అండ్ బోర్డర్స్ 8 ఇంచెస్ బోర్డర్ ఉంది, 10 ఇంచెస్ బోర్డర్ ఉంది. ఇదిగోండి బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇంకా వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి అవైలబుల్. అంటే ఇంకొక బేల్లో వేరే డిజైన్స్ వస్తాయన్నా, సేమ్ ఇవే వస్తాయా?
సేమ్ వస్తాయి.
సేమ్ వస్తాయి. ఓకే,
కేవలం 300 చీర ఉన్నాయి.
300 చీర అంటే 2 బేల్స్ ఉన్నాయి. సో ఒక బేల్ అయితే కొట్టామండి, ఇంకో బేల్ అయితే రన్నింగ్లో ఉంది. సేమ్ వస్తాయి మీకు, సేమ్ ఇయే డిజైన్స్తో పేరప్ అయితే వస్తాయి అన్నమాట. సో కలెక్షన్ అయితే నిజంగా అల్టిమేట్ కలెక్షన్ అండి. అండ్ ఇది చూసుకుంటే మనకి పట్టు స్టైల్ జెర్రీ, పట్టు జెర్రీ శారీ అనమాట. మీకు ఇది కూడా సేమ్ ఇదే రేట్లో వచ్చేస్తుంది. అండ్ ఇది చూసుకుంటే కుప్పడం పట్టు టైప్లో ఉంటుంది. ఇది కూడా మీకు 750కి వస్తుంది. సో పిఠాపురం ఎమ్మెల్యే చీరలు అనమాట. ఇదిగోండి పైతానీ బోర్డర్, పైతానీ బోర్డర్స్ అయితే అసలు అల్టిమేట్ నిజంగా. మీకు 6 కలర్ చార్ట్తో రెడీగా ఉందన్నమాట పైతానీ బోర్డర్స్. సో కలెక్షన్ చూసుకున్నారు కదా, మీకు నచ్చినవి మార్క్ చేసి అయితే వాట్సాప్ చేయండి, మీకు 100% కొరియర్ వస్తుంది. సో కొరియర్ చార్జ్ క్యాష్ అయితే కావాలి.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
ఓకే, షాప్కి వచ్చేవాళ్ళు క్యాష్ కావాలి.
లేదు ఫోన్పే చేస్తా అంటే 50 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఇంకొకటి డిటీడీసీ అయితే ఒక వారం రోజులు పడుతుందండి. లేదు ఆర్టీసీ అయితే మీకు తెల్లారే వచ్చేస్తుంది ఏపీ వరకు. సండే అయితే మటుకు మీకు ఒకరోజు సెలవు ఉంటుంది, ఒకరోజు అటు ఇటుగా వస్తుంది. లేదు మేము ఒకవేళ కొరియర్ ఏం పొజిషన్లో మీకు అయితే చెప్తాం అన్నమాట, ఇవాళ కొరియర్ జరగదండి రేపే అని చెప్పి అయితే చెప్తాము. సో కలెక్షన్ మొత్తం చూసుకున్నారు కదా, ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్. ఒక శారీ అయితే బోర్డర్స్ ఎలా వచ్చినాయి అసలు ఏంటి అనేది చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్న, బ్లౌజ్ మీటర్న్నర వచ్చింది, నిజంగా మీటర్న్నర వచ్చిందండి బ్లౌజు.
బ్లౌజ్
అండ్ ఇది చూసుకుంటే పల్లో పాట అనమాట, పల్లో అనేది ఈ విధంగా వచ్చింది. సో నిజంగా అల్టిమేట్
డ్యామేజ్ ఉంటుంది, ఇస్తుంది ఫ్రెష్ క్వాలిటీ.
ఫ్రెష్ ఐటమ్.
బయట షోరూమ్ కావాలంటే 2500 3000 పైన ఉంటుంది.
2500, ఓకే 2500 3000 పైన ఉండేది.
3000 పైన ఉంటుంది.
మనకు వచ్చేసరికి మీకు కేవలం ఇప్పుడు మనం ఇచ్చేది 750 రూపాయలు.
750.
ఓకే,
బల్క్గా కావాలన్న వాళ్ళు నాకు వీడియో కాల్ చేయండి, రేట్ మెన్షన్ చేస్తాను.
రేట్ మెన్షన్ చేస్తా. ఓకే, సో ఎవరు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.
ఓకే
ఒక హాఫ్ అన్ అవర్ పనుకుంటాను. ఈ రోజు అప్లోడ్ అవుతుంది, మళ్ళీ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే ఓకే ఓకే, శారీ చూసుకున్నారు కదా, పైతానీ బార్డర్ టైప్లో మీకు ఈ విధంగా వస్తుంది.
ఓకేనా? ఇలా వస్తుంది శారీ.
ఇది వచ్చేసరికి ఏ చీర అయినా తీసుకోండి ఈ వీడియోలో 750 రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.